టాలీవుడ్‌కు తెలుగమ్మాయిలు రావడమే కష్టం అనుకుంటున్న సమయంలో ఓ తెలుగమ్మాయి హీరోయిన్గా రావడమే కాకుండా రైటర్ ప్లస్ నిర్మాతగాను సత్తా చూపించబోతున్నారు. సొంతంగా ఓ కథ రాసుకొని త్వరలోనే ఓ సినిమాతో ఆడియన్స్ ముందుకు వస్తున్నారు. మరి ఎవరా టాలెంటెడ్ తెలుగమ్మాయి, ఆమె చేస్తున్న సినిమా ఏంటి? ఆ వివరాలు ఒక్కసారి చూద్దాం. తెలుగు ఇండస్ట్రీకి చాలామంది అమ్మాయిలు వస్తుంటారు, కానీ ప్రేక్షకులకు కొందరు మాత్రమే గుర్తుంటారు. ఇప్పుడు sumaya reddy అనే అమ్మాయి ఇదే చేస్తున్నారు. Dear Uma అనే సినిమాతో హీరోయిన్గా పరిచయం అవుతున్నారు sumaya. ఈ సినిమాకు ఆమె కథ అందించడమే కాక హీరోయిన్గా నటిస్తూ నిర్మిస్తున్నారు కూడా. ఇప్పటికే షూటింగ్ పూర్తయిన ఈ చిత్రం జూన్లో విడుదల కానుంది. పృథ్వీరాజ్ అంబర్ హీరోగా నటిస్తున్న ఈ చిత్రానికి సాయి రాజేష్ మహదేవ్ దర్శకుడు. షూటింగ్ పూర్తి చేసుకున్న సందర్భంగా ముచ్చింతల్లోని శ్రీ త్రిదండి చినజీయర్ స్వామి ఆశీస్సులు తీసుకున్నారు. సినిమా ప్రమోషన్స్ కోసం ఇక్కడికి రాలేదని, స్వామివారి ఆశీస్సుల కోసమే వచ్చామన్నారు sumaya reddy. Dear Uma ఖచ్చితంగా ప్రేక్షకులను నచ్చుతుందని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. మరి ఈ సినిమా ప్రేక్షకులను ఎలా మెప్పిస్తుందో చూడాలి.
ఈ సినిమా Dear Uma అనే సినిమా నేను నిర్మించాను, ప్రొడ్యూస్ చేశాను. ఈ సినిమాలో నేను హీరోయిన్గా యాక్ట్ చేశాను. సినిమా ఆల్మోస్ట్ అంతా రిలీజ్ అయిపోయింది, పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది. Next month we are all set to release now. Songs already రెండు సాంగ్స్ రిలీజ్ అయ్యి టీ సిరీస్లో ఉన్నాయి. It's going so well.